పక్కన ఫ్రెండ్ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి, చాలా బాధగా ఉంది. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకోసం వెళ్తున్నారో నేనైతే వీడియోలో చెప్తాను.
Hi, bye, Kalyani Vlogs. Watching on YouTube only.
Hi అండి, welcome back to our channel nandhuvlogs123. నేను మీ కళ్యాణి. సో ఈరోజు ఏంటంటే ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళైతే పోస్టింగ్ వెళ్ళిపోతున్నారండి Chandigarh to Odisha. So 4-5 years నుంచి పరిచయం అండి తను నాకు. కానీ ఉండుండి ఒక్కసారిగా అలా వెళ్తున్నారనేసరికి చాలా బాధగా అనిపించింది. ఇక ఈరోజు ఆఫ్టర్నూన్ ట్రైన్ అయితే 12కి ఉందండి. ఇక నేను వాళ్ళ కోసం అయితే ఫుడ్ ప్యాకింగ్ చేశాను. ఇక ఫుడ్ వచ్చేసి పులిహోర చేశానండి ఈరోజు. ఇక్కడ ఆర్మీ వాళ్ళకైతే ఇవన్నీ తప్పవండి, ఎప్పుడు ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందో తెలీదు, ఎవరం వెళ్తామో కూడా తెలీదు. కానీ ఇంకా అన్నిటికీ మనం ప్రిపేర్గా ఉండాలి. చాలా ఎమోషన్స్, చాలా మెమొరీస్ అయితే ఉంటాయండి, కానీ వెళ్ళక మాత్రం తప్పదు. ఇక నేను వచ్చేసి ఇక్కడ చింతపండు పులిహోర అయితే చేశానండి. బాగా వేడిగా ఉంది, కొంచెం ఫ్యాన్ గాలికైతే ఇక్కడ పెట్టేశానండి హాల్లో చల్లారుతుందనేసి. అలాగే వేడివేడిగా ప్యాక్ చేసినట్టయితే మొత్తం ఆవిరిలాగా వచ్చేసి రైస్ అనేది త్వరగా పాడవుతుందండి, స్మెల్ కూడా వస్తుంది. ఇలా కంప్లీట్గా చల్లారాక మాత్రమే మనం ప్యాక్ చేసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే జర్నీలో ఒక 2 డేస్ కానీ ఉంటుంది. పైగా ఇది వచ్చేసి చలికాలము, ఇక ఏసీలో వెళ్తారు కాబట్టి ఒక 2 డేస్ అయినా బాగుంటుంది. ఎక్కడ మనం చేతులతో టచ్ చేయకుండా అయితే స్పూన్తోనే మొత్తం కలిపేసుకోవాలండి. మనం చేతితో కలుపుకున్నట్టయితే పాడైపోయే ఛాయిస్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించి ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్, మన ఊరు వాళ్ళు ఎవరు అలా ఉండరండి. తెలిసిన వాళ్ళు వేరే వేరే డిస్టిక్ నుంచి, స్టేట్ నుంచి, కంట్రీస్ నుంచి కూడా వస్తారండి. కానీ ఎలాంటి మతాభిప్రాయాలు ఎలాంటివి లేకుండా అందరం కలిసి ఉంటామండి. చాలా హ్యాపీగా ఉంటాము, ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోతాము. ఏ ఒక్క ఈవెంట్ అయినా సరే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటామండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఒకరికొకరు తోడుగా ఉంటూ చాలా హ్యాపీగా ఉంటామండి. కానీ అందులో ఏ ఒక్కరు మిస్ అయిపోయినా సరే చాలా బాధగా ఉంటుంది. ఇలాగే ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటాము. మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత అయితే వస్తారండి ఒడిశా నుంచి వాళ్ళు. కానీ అప్పటి వరకు ఎవరెవరం ఎక్కడ ఉంటామో తెలియదు కదండి. అందుకే మనకు ఉన్న ఈ చిన్న లైఫ్లో అందరితో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలండి. ఈరోజు మనది కానీ రేపు మనది కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫుడ్ అయితే ప్యాకింగ్ చేశాను. ఇక కిందికి వెళ్ళి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేద్దాం. వాళ్ళు వెళ్తున్నారనేసి మా వారు కూడా ఇప్పుడే డ్యూటీ నుంచి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చారు. మొత్తం ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక కిందికి అయితే వచ్చేసాను.
Bye, Kalyani Vlogs. Watching on YouTube only.
ఇక తిను కూడా మా ఫ్రెండేనండి. ఇక లత వెళ్ళిపోతున్నందుకు తను కూడా వచ్చింది సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఇక ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం బాక్స్లలో అయితే సదిరేసి పెట్టారండి. ఇక మిగతావి మొత్తం ఇలా బ్యాగ్లలో అయితే ప్యాక్ చేసి పెట్టారండి. ఇక ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది. చూడడానికి కూడా ఎక్కడ సామాన్ ఏం లేదండి. చూడండి ఎలా ఉందో. ఇక ఈ బాబు వచ్చేసి లత వాళ్ళ బాబు, ఈ పాప వచ్చేసి శివ వాళ్ళ పాప అండి. ఏ ఒక్కటి మర్చిపోయినా మళ్ళీ రావడానికి కూడా ఉండదు కాబట్టి అన్నీ జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోమని చెప్తున్నాము. మాట్లాడుకుంటూ కూర్చున్నాము. అలాగే ఇక లతాని ఇంటి దగ్గర వదిలేసి అన్నయ్య అయితే ముందుగా వెళ్ళిపోతారండి. అక్కడ మొత్తం సెట్ చేసుకొని ఓకే అయ్యాక ఇక వచ్చి మళ్ళీ 2 మంత్స్ అయ్యాక తననైతే తీసుకొని వెళ్తారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంటికైతే వెళ్ళిపోతున్నారండి. ఇక ఈ 5 years నుంచి లతతో అయితే నాకు చాలా మెమొరీస్ అయితే ఉన్నాయండి. కానీ ఇప్పుడు అవన్నీ మిస్ అయిపోతున్నాను. మళ్ళీ ఎప్పటికైనా కలుస్తామని కోరుకుంటున్నాను. అప్పుడు కూడా మీతో తప్పకుండా నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.
వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.